త్వరలోనే తెలంగాణ రాష్ట్రంలో సదరన్ సిలికాన్ సంస్థను నెలకొల్పి సెమీ కండక్టర్ల ఉత్పత్తిని ప్రారంభిస్తామని ఆ సంస్థ డైరెక్టర్లు హర్ష్ మాలు, తాహెర్ అలీ తెలిపారు. సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో గిరిధరి ఇండస్ట్రీస్ మేనేజింగ్ పార్ట్నర్ అంజిరెడ్డితో కలిసి వివరాలు వెల్లడించారు. ప్రపంచవ్యాప్తంగా సెమీ కండక్టర్లకు డిమాండ్ ఉందని, ఎలక్ట్రానిక్ పరికరాల్లో విస్తృతంగా ఉపయోగించే సెమీ కండక్టర్లకు ప్రపంచవ్యాప్తంగా డిమాండ్ ఉందని అన్నారు. సెమీ కండక్టర్ల తయారీకి ఉపయోగించే ముడి సరుకును, పలుగు రాళ్లను (క్వార్ట్జ్) దిగుమతి చేసుకుంటున్న చైనా ప్రాసెస్ చేసి వివిధ దేశాలకు అత్యధిక ధరలకు విక్రయిస్తుందని అన్నారు. ఈ నేపథ్యంలో తెలుగు రాష్ట్రాలలోనే నేరుగా సెమీ కండక్టర్లను ఉత్పత్తి చేయాలని నిర్ణయించినట్లు చెప్పారు. రెండు సంస్థల భాగస్వామ్యంతో త్వరలోనే ఉత్పత్తి ప్రారంభిస్తామని చెప్పారు. ఇందుకోసం తెలంగాణలో 200 పైచిలుకు ఉద్యోగులతో సంస్థను ప్రారంభిస్తామని చెప్పారు.
ఏంటంటే సదరన్ సిలికాన్ టెక్నాలజీస్ ప్రైవేట్ limited చెన్నైలో పెడుతున్నాము. దానికి ఎందుకు పెడుతున్నామంటే క్వార్ట్జ్ బెస్ట్ మెటీరియల్ ఆంధ్రప్రదేశ్లో దొరుకుతుంది. ఆ మెటీరియల్ యూజ్ చేసేసి ఫర్దర్ ప్రాసెస్ ఆ టెక్నాలజీ తీసుకొచ్చాం చైనా నుండి. ఆ ప్రాసెస్ యూజ్ చేసేసి ఫినిష్ ప్రొడక్ట్ వాల్యూ అడిషన్ తీసుకోవాలి అనేసి. ఇదివరకు ఈ టెక్నాలజీ ఇండియాలో లేదు. ఇప్పుడు ఆ టెక్నాలజీ మేము తీసుకొచ్చేసి రా క్వార్ట్జ్ నుంచి ప్రాసెస్ చేసేసి వాల్యూ అడిషన్ చేసేసి ఫినిష్ ప్రొడక్ట్ తయారు చేయాలనేసి మా ఉద్దేశం. ఈ రా మెటీరియల్ మేము తయారు చేసిన ప్రోడక్ట్ ఏంటంటే ఆల్ ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్లో యూజ్ చేస్తాం మనము, సోలార్ సెల్స్లో యూజ్ చేస్తాము, సెమీ కండక్టర్స్లో యూజ్ అవుతుంది. ఇవి లో ప్రొడక్ట్స్, ఈ ట్యూబ్స్, బల్బ్స్ ఇవన్నీ వచ్చేసి లో వాల్యూ, ఇవి వచ్చేసి హై వాల్యూ. సో ఇండియాలో ఉండే Make in India, towards Make in India కోసం మేము ఈ ప్రాసెస్ స్టార్ట్ చేసాము. సో మాకు మైన్స్ ఉన్నాయి అక్కడ నెల్లూరులో. గూడూరులో దొరికే material, quartz material world best quality. ఈ క్వాలిటీ వేరే వాళ్ళ కంట్రీస్ ఎక్స్ప్లాయిట్ చేయకుండా, పర్టికులర్లీ చైనా వాళ్ళు ఎక్స్ప్లాయిట్ చేయకుండా మనం ప్రిజర్వ్ చేసుకొని మన గ్రోత్, మన రెవెన్యూ.